Yamuna Vihari. Radha Madhava Kunja Vihari. Jaya Prabhupada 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 Srila Prabhupada. Jaya Jaya Prabhupada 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 Prabhupada. Jai Om Vishnupad Paramahamsa Parivrajakacarya Ashtottara Shata Shri Shri Abhay Charanaravinda Bhaktivedanta Swami Srila Prabhupada ki, Srimad Bhagavatam ki. Namo Vishnupadaya Krishna Prestaya Srimati Bhakti Charu Swami Snigdho Cheta Prabhupada Gata Pranami Bhakti Charu. Nama Om Vishnupadaya Krishna Prestaya Bhutale Srimate Bhakti Vedanto Swami Niti Namine. Namaste Saraswati Deve Gauravani Pracharine Nirvishesha Sunyavadi Paschatyo Deshatarine. Jaya Shri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Shri Vasadi Gaura Bhakta Vrinda. Hare Krishna Hare Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ. ఈరోజు మనం చర్చించేది శ్రీమద్ భాగవతం 6వ స్కందం అధ్యాయం 2 శ్లోకం 38. మనము ఇవాళ 46 శ్లోకము భక్తి యోగాలో చర్చ చేశాం కదా. దీంట్లో వస్తుంది ఏమని? రజస్తమో గుణములచే కలుషితమైన మనస్సును నిగ్రహింపజాలక అతడు అట్టి విధానములను అనుసరించిన పిదపయు తిరిగి కర్మకాండనే చేపట్టును. ఇక్కడ చెప్తున్నారు, వ్యక్తి ఈ జ్ఞానకాండ యోగా సాధన చేసినప్పటికీ కూడా రజస్తమో గుణములతో కలుషితమైనటువంటి మనసును నియంత్రించలేదు. నియంత్రించలేక ఏమవుతుంది? మళ్ళీ కర్మకాండకే తిరిగి వస్తాడు అని చెప్పి. అంటే మనసు అంత బలీయమైంది. మరి ఆ మనసుని ఏ విధంగా నియంత్రించగలరు? ఇక్కడ నియంత్రించలేకపోయి అన్ని రకాల సాధనలు చేసినప్పటికీ మళ్ళీ వెనక్కి పడిపోతున్నారు. నియంత్రించడం ఎలాగా?
ఎలా నియంత్రిస్తావు? ఈయన కూడా అజామిల ముందు జన్మలో మనసుని నియంత్రించలేకనే, ముందు జన్మలో కదా, అజామిల జన్మలో మనసు నియంత్రించలేకనే మళ్ళీ యోగ పథంలో పతనం చెంది. అదే మనసుని నిగ్రహించుకోగలిగినప్పుడు అతడు అక్కడ పడిపోయే అవకాశమే లేదు. దానికి అజామిల ఆయన యొక్క సాక్షాత్కారాన్ని, ఆయన యొక్క అనుభూతిని 38వ శ్లోకంలో చెప్తున్నారు అన్నమాట. ఏ విధంగా మనసుని నియంత్రించగలిగాము, విజయంకు ఉన్నటువంటి రహస్యం ఏంటి అనేది ఈ శ్లోకంలో చెప్తారు, వివరిస్తారు. మమాహమితి దేహాదౌ హిత్వా మిథ్యార్థధీర్మతిం దాస్యే మనో భగవతి శుద్ధం తత్కీర్తనాదిభి. ఇంట్లో చెప్తున్నారు చూడండి. భక్తుల సాంగత్యమున, నేను చదువుతాను వినండి, ఇది అజామిల చెప్పేటువంటిది, ఆయన ఒక సాక్షాత్కారం, ఆయన వినేటువంటిది. భక్తుల సాంగత్యమున భగవన్నామమును కీర్తించిన కారణమున నా హృదయం ఇప్పుడు పవిత్రమగుచున్నది. కనుక ఇంద్రియ భోగ ఆకర్షణకు నేనిక ఏమాత్రం బలికాను. ఇప్పుడు పరతత్వం నందు సుస్థిరుడనైనందున ఇకపై దేహాత్మబుద్ధిని దరిచేరనీయను. నేను నాది అనడి మిథ్యా భావనలను త్యజించి మనసును శ్రీకృష్ణ పాదారవిందముల చెంతనే లగ్నం కావింతును. భాష్యం. ఏ విధంగా జీవుడు భౌతిక పరిస్థితికి బలియగుననే విషయము ఈ శ్లోకం స్పష్టముగా వివరింపబడినది. దేహమునే ఆత్మయని భావించుట దానికి ఆరంభమని చెప్పవచ్చు. కనుకనే జీవుడు దేహం కాదని, అతడు దేహమునందున్నాడని తెలియజేసేది ఆధ్యాత్మికోపదేశంతోనే భగవద్గీత ఆరంభమగును. కృష్ణనామమును జపించుచు సదా భక్తుల సాంగత్యం నెలకొనినప్పుడే మనుషునికి అట్టి చిత్తం సాధ్యపడును. చూడండి ఏం చెప్తున్నారు, కృష్ణనామం జపించుచు సదా భక్తుల సాంగత్యం నెలకొనినప్పుడే మనుషునికి అట్టి చిత్తం సాధ్యపడును. విజయ రహస్యం ఇదియే. కనుకనే ప్రతి ఒక్కరూ కృష్ణనామమును జపించవలనని, భౌతిక జగత్తు యొక్క కల్మషమునకు అనగా ముఖ్యముగా అక్రమ సంబంధము, మాంసభక్షణము, మత్తు పదార్థ స్వీకారము, జూదము, నాకు దూరంగా నుండవలనని నేను నొక్కి చెప్పుచున్నాను. ఎల్లప్పుడూ దృఢ నిశ్చయంతో ఈ నియమపాలనను కావించుచు భవక్లేశముల నుండి బయటపడవచ్చు. దేహాత్మ భావం నుండి బయటపడుటయే దీనికి మొట్టమొదటి ఆవశ్యకత. దీంట్లో చెప్తున్నారు భావంలో అజామిల ఏమని, భక్తుల సాంగత్యమున భగవన్నామమును కీర్తించిన కారణమున నా హృదయం ఇప్పుడు పవిత్రమగుచున్నది. కనుక ఇంద్రియభోగ ఆకర్షణకు నేనిక ఏమాత్రం బలికాను. ఇంద్రియభోగ ఆకర్షణ అంటే కళ్ళకు రూపం ఆకర్షించేది, నాలుకకు రుచి, చెవులకు శబ్దం, చర్మానికి స్పర్శ, ముక్కుకి వాసన. ఇవి ఇంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలకు ఇంద్రియ అర్థాలు ఉంటాయి, వాటిని ఆకర్షించేది, వాటికి బలైపోతుంటారు జీవులు. అయితే ఈయన ఏం చెప్తున్నారు, నేను ఇక ఏమాత్రము బలి కాను తీర్మానంగా చెప్తున్నారు. బలి అయ్యే అవకాశం ఉండదు అని అనలేదు, బలి కాను వాడికి నా అయ్యే ప్రసక్తే లేదు అని తీర్మానంగా చెప్తున్నారు. ఎలా సాధ్యమైంది అలా కాకుండా ఉండాలి? దానికి భక్తుల సాంగత్యం, భక్తుల సాంగత్యం కాదు ఇక్కడ ముఖ్యమైన, భక్తుల సాంగత్యంలో భగవన్నామాన్ని చెప్పడం, భగవన్నామాన్ని కీర్తించడం, సాంగత్యంలో ఉండి కీర్తన చేయాలి. అప్పుడు మనసు నియంత్రించబడుతుంది. ఇక్కడ చెప్తున్నాడు, దాస్యే మనో భగవతి శుద్ధం తత్కీర్తనాదిభి. తత్కీర్తన అంటే భగవంతుని కీర్తించేటువంటిది, భగవంతుని నామాన్ని శ్రవణంలో కీర్తనలు చేసేది. ఎలా, ఎక్కడ చేయాలి శ్రవణ కీర్తనలు? భక్తుల సాంగత్యంలో. ఎప్పుడైతే భక్తుల సాంగత్యంలో శ్రవణ కీర్తనలు చేస్తామో, మనో భగవతి, మనో అంటే మనసు, మనసు ఏమవుతుంది? భగవతి, భగవంతుని <clears throat> ఎందు స్థిరపడుతుంది. దాస్యే మనో భగవతి. దాస్య అంటే సంలగ్నం కావడం, మనో అంటే మనసు. మనసు సంలగ్నం అవుతుంది దేని మీద? భగవతి, భగవంతుని మీద సంలగ్నం అవుతుంది. ఎప్పుడు ఆ విధంగా సంలగ్నం అవుతుంది? భక్తుల సాంగత్యమున తత్కీర్తనాది, కీర్తన మున్నగు వాటిని ఎప్పుడైతే చేస్తామో భక్తుల సాంగత్యంలో, అప్పుడు మనసు భగవంతుని మీద సంలగ్నం అవుతుంది. ఎప్పుడైతే మనసు భగవంతుని మీద సంలగ్నం అవుతుందో అప్పుడు మనసు ఇంద్రియార్థాల వైపు వెళ్ళే అవకాశం ఉండదు. జనాలందరూ దాదాపుగా కష్టాలకు గురి కావడానికి కారణం ఏంటంటే మనసు చెప్పినటువంటి మాట వినడమే దానికి కారణం. మనసు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క నిర్దేశం ఇస్తుంది. అది ఎన్నిసార్లు నిర్దేశాలు ఇచ్చినా కేవలం ఇంద్రియాలను ఏ విధంగా సంతృప్తిపరచుకోవాలి అనేటువంటి దాని మీదనే నిర్దేశాలు ఇస్తుంది. ఉదాహరణకి మన కళ్ళ ముందు రకరకాల తినుబండారాలన్నీ కనిపించాయి. మనసు చెప్తుంది ఇవన్నీ నువ్వు తినేసేయ్. కానీ అది సమయం కాదు తినాల్సినటువంటి సమయం. సమయం కాని సమయంలో మనం మంచిగా రకరకాలు ఉన్నటువంటి పిండి పదార్థాలు ఏమైనా తింటే ఏమవుతుంది? అజీర్తి చేస్తుంది. తినడానికి కూడా ఒక సమయం అనేది ఉంటుంది. అలా సమయం కాని సమయంలో తిన్నాం. ఒకవేళ సమయంలో తిన్నప్పటికీ మితిమీరి తింటే ఏమవుతుంది? అజీర్తి చేస్తుంది. దానివల్ల ఆనందం వస్తుందా, కష్టం వస్తుందా? కష్టమే వస్తుంది, దుఃఖమే ఏర్పడుతుంది. ఎలా ఏర్పడింది దుఃఖం? మనసు చెప్పినట్టు వినడం ద్వారా ఏర్పడింది. అలా కాకుండా నువ్వు తీసుకోవాల్సినంత మంచి రకాలైనటువంటి రుచికరమైనటువంటి పదార్థాలు నీ శరీరం ఎంతైతే సహకరిస్తుందో అంతే తీసుకుంటే కష్టం వస్తుందా? రాదు. చెప్తుంది నువ్వు కొంచెం తిన్నావు, ఎంత రుచిగా ఉంది చూడు, కొంచెమేనా నువ్వు తినేది, ఇంకొంచెం తిన్నావు. ఏదైనా మంచి రుచికరమైనటువంటి పదార్థాలు వస్తే మనం కొంచెం తిని కొంచెం అలాగనే ఉంటామా? ఇంకా ఎక్కువ తినేస్తాం. దానివల్ల సమస్యలు తెచ్చుకుంటాం. ఎలా వచ్చాయి సమస్యలు? మనసు చెప్పింది వినడం ద్వారా, మనసుని నిగ్రహించుకోలేకపోవడం ద్వారా సమస్యలు వచ్చాయి. ఇలా ఒకటి కాదు, ఎన్నో సమస్యలు. ఫ్యామిలీ సమస్యలు అయితేనేమి, అన్నదమ్ముల మధ్య సమస్యలు అయితేనేమి, దేశ దేశాల మధ్య సమస్యలు అయితేనేమి, సమాజానికి సమాజం మధ్య సమస్యలు అయితేనేమి, ఒక ప్రాంతానికి ఒక ప్రాంతం వాళ్ళకి సమస్యలు అయితేనేమి, అన్నిటికీ కూడా చూస్తే అక్కడ మనసు అనేది కీలకంగా ఉంటుంది. మనసు చెప్పినటువంటి మాటల్ని వినడం ద్వారా ఇలా రకరకాల కష్టాలు తెచ్చిపెట్టుకుంటుంది. మరి మనసు చెప్పిన మాట వినకుండా నిగ్రహించాలంటే విజయం, దాంట్లో విజయాన్ని సంపాదించుకున్న రహస్యం ఏంటి అంటే ఇదే. భక్తుల సాంగత్యంలో కీర్తన చేయాలి, భక్తుల సాంగత్యంలో జపం చేయాలి, భక్తుల సాంగత్యంలో భగవంతునికి సేవ చేయాలి.
ఇప్పుడే అది సాధ్యం, లేకుంటే కష్టం. ఇప్పుడు చూడండి, ఒక చిన్న కర్ర ఉంది, దాన్ని విరచాలంటే విరచచ్చు, ఒకటే ఉంది. అదే ఒక 5-6 కర్రలు ఉన్నాయి, దాన్ని విరవాలంటే కష్టం. నువ్వు ఒక్కడివి ఉన్నప్పుడు మనసు నిన్ను ఆడుకుంటుంది. అది 10 మందిలో ఉన్నప్పుడు, 10 మందిలో ఉండి నువ్వు భగవంతు నామం చెప్పినప్పుడు, ఎంతమంది కలిసి భగవంతు నామం చెప్తే అంత శక్తి నీకు అక్కడ ప్రకటమవుతుంది. అలాగా మనసుని నియంత్రించడం చాలా ఈజీ, సులభం. అదే ఇక్కడ చెప్తున్నా, నేను భక్తుల సాంగత్యంలో కీర్తన చేశాను, నా హృదయం పవిత్రమవుతుంది, నేను ఇంకా బలి అయ్యే ఇంద్రియ భోగానికి బలి అయ్యే అవకాశమే లేదు అని ఇక్కడ ఆయన చెప్తున్నారు అజామిల. ముందు ఇంద్రియ భోగానికి బలి అయిపోయారు, ఏవైతే శాస్త్రాలు చేయకూడదని చెప్పారో అవన్నీ చేస్తున్నారు. అలాంటి వ్యక్తి ఏం చెప్తున్నారు ఇప్పుడు, నేను వీటి నుంచి అన్నిటి నుంచి బయటపడ్డాను, నేను చేసినటువంటిది ఏదంటే ఇది ప్రకటన చేస్తున్నా అందరికి, మీరు కూడా చేయండి. ఈరోజు మనకు అవకాశం భక్తులతో కలిసి కీర్తన చేసేది. ఎవరికి ఎంత వీలైతే అంత సమయాన్ని కేటాయించండి. కీర్తనలో 12 గంటల కీర్తన ఉంది, భక్తులందరూ 10 మంది కూర్చుంటారు. మనకు అవకాశం భక్తులతో కలిసి అక్కడ సేవ చేసేది. మనకే మన ఇష్టం, అది మనకు ఖచ్చితంగానే కాదు, మనం దాన్ని ఉపయోగించుకోగలిగితే మనకే మంచిది. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే హరే కృష్ణ.
మాతాజీలకు 9 గంటలకే ప్రసాదం ఉండాలి.
మాతాజీలకి 9 గంటలకి ప్రసాదం ఉంటుంది, వెళ్ళి తీసుకోండి. కీర్తన ఉంటుంది మళ్ళీ వాళ్ళకి. హరే కృష్ణ. లగ్న స్టార్ట్ చేసావా?